నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 166. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. జ్ఞానం మేధావిని వినయవంతుని చేస్తే సామాన్యుని ఆశ్చర్యపరుస్తుంది, అవివేకిని గర్వితుని చేస్తుంది. జ్ఞాన లక్షణమనునది కనగ తెలియు, వినయగుణుని మేధావిగా విశదపరచు, సహజముగను సామాన్యునాశ్చర్యపరచు, దొడ్డయ వివేకి అతి గర్వితుని గజేయు. దొడ్డ అవేకినతి గర్వితుని గజేయు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.